హలో ఎవ్రీవన్, ఈరోజు ఉల్లి సమోసా చేయబోతున్నాను. ఫస్ట్ కొద్దిగా గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ తీసుకొని కొద్దిగా నూనె ఉప్పు వేసి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా సాఫ్ట్గా ఉండాలి. తర్వాత ఇంకొక ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, ఒక 2 పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా మనం అటుకులు వేసుకోవాలి. పేపర్ అటుకులైనా వేసుకోవచ్చు. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కారం వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు, కొంచెం గరం మసాలా, ధనియాల పొడి ఇవన్నీ వేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం చపాతీ చేసుకుందాం. ఫస్ట్ మనం చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని చపాతీ చేసుకుందాం. చాలా సన్నగా చేసుకోవాలి చపాతీ అనేది. లావుగా చేస్తే సమోసాలు బాగా రావు. సన్నగా చేసిన తర్వాత మనం దీన్ని కాల్చుకోవాలి. ఒక 3 సెకండ్స్ పాటు కాల్చుకోవాలి అంతే. అటు ఇటు తిప్పేసి పక్కన పెట్టాలి. తర్వాత మనం ఈ ఎడ్జెస్ని కట్ చేసుకుందాం. చూడండి, ఈ ఎక్స్ట్రాస్ని మనం కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా మనకు 3 షేప్స్ వస్తాయి. ఇలా అన్నింటిని మనం ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా 3 లేయర్స్ వస్తాయి. ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ ఎక్స్ట్రాస్ని మనం ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఇవి లాస్ట్లో మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, తర్వాత మనం ఈ సమోసాని చేసుకుందాం. ఈ స్టఫింగ్ని మనం ఇందులో కొంచెం పెట్టుకొని తర్వాత మనం ఈ సమోసా షేప్ లాగా మనం చేసుకోవాలి. తర్వాత మైదా పిండితో ఇలా అతికించుకోవాలి. అంతే, మనం ఉల్లి సమోసా రెడీ అవుతుంది. కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం సమోసాలా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత అన్నిటినీ ఇలా చేసి మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతే, మనం ఉల్లిపాయ సమోసా రెడీ అవుతుంది. ఇలా అన్నింటినీ డీప్ ఫ్రై చేయాలి. సిమ్లోనే పెట్టి మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అన్నింటినీ మనం ఇలా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత మనకు వేడి వేడిగా ఉల్లిపాయ సమోసా రెడీ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Bye friends.